Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు చూడండి, ఇక్కడ Govinda Terracotta అని ఎక్కడ ఉప్పల్ దగ్గర ఉంది. అక్కడ ఊరికే చూడ్డానికి వచ్చాము. అంటే టెర్రకోటావి పాట్స్ కానీ సిరామిక్ పాట్స్, బొమ్మలు అవన్నీ దొరుకుతాయి. అప్పుడెప్పుడో చాలా రోజుల కిందట ఒకసారి వచ్చాము. ఈరోజు మళ్ళీ ఒకసారి చూద్దామని వచ్చాము మేము. చూడండి, మీకు చూపిస్తాను. చాలా వెరైటీస్ పాట్స్ దొరుకుతాయి ఇక్కడ. చూడండి, వాటర్ ఫాల్ లాగా అరేంజ్ చేశారు, పాట్స్తో చేశారు. చాలా బాగుంది. పెద్ద గార్డెన్ ఉండే వాళ్ళు గార్డెన్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ అన్ని చూడండి, సిరామిక్ పాట్స్ ఉన్నాయి. ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అన్నీ దొరుకుతాయి. చిన్న సైజు, పెద్ద సైజు, చాలా చాలా పెద్ద సైజు అన్నీ దొరుకుతాయి. మళ్ళీ ఇట్లా బొమ్మలు కూడా దొరుకుతాయి, Terracotta బొమ్మలు. చూడండి, వినాయకుడు ఎంత బాగున్నాడో. చూస్తుంటే అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. ఇంకా మన ఇంట్లో అంత స్థలం ఉండదు కదా, చూసి ఒకటి రెండు తీసుకుందామని వచ్చాము. ఇది ఉప్పల్ దగ్గర ఉంది Govinda Terracotta అని. చాలా పెద్ద హోల్సేల్ మార్కెట్ అన్నమాట. చూడండి, ఇక్కడ పాట్స్ ఉన్నాయి, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. ఒక కుండ మీద ఉంది 265 అని. ఇది హోల్సేల్ షాపు. చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి రోడ్డు సైడ్లలో అమ్ముతుంటారు కదా, వాళ్ళు ఇక్కడి నుంచే తీసుకెళ్తారు అనుకుంటా. అంతకుముందు మేము వచ్చినప్పుడు చాలా తక్కువ రేట్లు ఉన్నాయి, ఇప్పుడు బాగా ఎక్కువ రేట్లు పెట్టారు. ఇప్పుడు బార్గిన్ కూడా లేదు, ఫిక్స్డ్ రేట్లు అని పెట్టారు. చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. మేము 5-6 సంవత్సరాల కిందట వచ్చినప్పుడు చాలా తక్కువ రేట్లు ఉన్నాయి, హోల్సేల్ రేట్లు. సరే మళ్ళీ ఒకసారి చూద్దామని వస్తే ఇప్పుడేమో ఫిక్స్డ్ రేట్లు పెట్టారు, అస్సలు బార్గిన్ లేదు, ఒక రూపాయి కూడా తగ్గిరు. రేట్లు కూడా అంతకుముందు కంటే కొంచెం ఎక్కువ రేట్లే ఉన్నాయి ఇప్పుడు. ఎవరికైనా రావాలంటే వచ్చి తీసుకోండి, చాలా వెరైటీస్. చూడండి ఎంత బాగున్నాయో, చాలా డిజైన్లు ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి. చూడండి స్వాన్లు ఎంత బాగున్నాయో, టాటాయిస్లు, స్వాన్లు, చాలా వెరైటీస్ ఉంటాయి ఇక్కడ.
చూడండి, ఫిక్స్డ్ రేట్లని బోర్డు పెట్టారు. వాళ్ళు చెప్పిన రేటే, ఇంకా ఏం తగ్గిరనమాట. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద ఏనుగులు కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద ఇల్లు, పెద్ద గార్డెన్ ఉండే వాళ్ళు తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు ఇవన్నీ. చూడండి, ఇక్కడ అన్ని బొమ్మలు ఉన్నాయి. బుద్ధుడి బొమ్మలు, వినాయకుడి బొమ్మలు, కృష్ణుడి బొమ్మలు, రాధాకృష్ణులు. చూడండి, ఇక్కడ పల్లకి మాదిరి ఉంది చూడండి, ఏనుగు అంబారి. ఇక్కడ చూడండి, కృష్ణుడి బొమ్మలు ఎంత బాగున్నాయో. పొన్న చెట్టు కింద రాధాకృష్ణులు, ఆవు కూడా ఉంది. ఇంకా మేము ఇవి తీసుకున్నాము, ఒక 6 పాట్స్ తీసుకున్నాము. ఎక్కువ తీసుకోవాలని ఉంది కానీ ఇంకా మళ్ళీ ఇంట్లో ప్లేస్ ఉండదని కొన్ని తీసుకున్నాము. చూడండి, మొక్కలు పెట్టిన తర్వాత చూపిస్తున్నాను నేను ఏవి తీసుకొచ్చానో. ఇది ఒక వైట్ కలర్ స్వాన్ తీసుకున్నాను. బ్లూ కలర్వి 2 సేమ్ కలరు టాటాయిస్లు తీసుకున్నాను. దీంట్లో స్పైడర్ ప్లాంట్ పెట్టాను, స్వాన్లేమో మనీ ప్లాంట్ పెట్టాను. ఇది ఒక పింక్ కలర్ స్వాను, ఒక వైట్ కలర్ స్వాను. ఇందులో ఏమో జీజీ ప్లాంట్ అంటారు కదా, అది పెట్టాను. ఒక పాట్లో ఒక చెట్టు ఉంది, అది విడదీసి అన్ని పాట్లలో పెట్టాను. కొన్ని రోజులు ఉంటే ఇది ఫుల్ అయిపోతుంది. పక్కన పక్కన నుంచి మొక్కలు వస్తాయి కదా, బాగా ఫుల్గా వస్తాయి. మళ్ళీ కావాలంటే మళ్ళీ వెళ్ళి మళ్ళీ తెచ్చుకోవచ్చులే అని కొన్నే తీసుకున్నాను. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, కొంచెము ఏమన్నా తగిలినా కింద పడినా పగిలిపోతాయి ఇవి. కార్లో వచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా తెచ్చుకున్నాము. చూడండి, ఇప్పుడు ఒక టమాటా పచ్చడి చేస్తున్నాను. చాలా బాగుంటుంది. అన్నంలోకైనా బాగుంటుంది, ఉప్మాలోకైనా బాగుంటుంది, వడల్లోకైతే సూపర్ ఉంటుంది. ఇంకా రైస్లో కూడా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా అద్భుత, అంత బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నేను వడల్లోకి చేశాను ఈ పచ్చడి. ఈ పచ్చడి ఉప్మాలో కూడా చాలా బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకా దోశ, ఇడ్లీ వాటిల్లో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఎలా చేయాలని చూపిస్తాను చూడండి. Easy and tasty chutney, tomato పచ్చిమిరపకాయల చట్నీ ఇది.
చూడండి, ఒక పచ్చిమిరపకాయలు ఒక 20 దాకా తీసుకున్నాను. మీకు ఎంత పచ్చడి కావాలి, ఎంత కారం కావాలి దాన్ని బట్టి పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ పొడవు పొడవుగా కట్ చేశాను. ఒక స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు రెండు ఒకేసారి వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టమాటాలు వేస్తున్నాను. ఒక 5 టమాటాలు తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మనము పచ్చడికి తగినంత సాల్ట్ ఇప్పుడు వేసేసుకోవచ్చు, మళ్ళీ వేసే పని లేకుండా. ఇంకా చూడండి, అంతా బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. అప్పుడప్పుడు చూసి కలబెట్టుకుంటూ ఉండాలి. చూడండి, కొంచెం చింతపండు వేస్తున్నాను. మీకు పులుపు ఎంత కావాలో అంత. ఆల్రెడీ టమాటాలు ఎక్కువ వేసాం కదా, కొంచెం చింతపండు వేసాను, 2 రెబ్బలంతా. ఇంకా టమాటాలు మగ్గే లోపల చింతపండు కూడా సాఫ్ట్గా అయిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టుకుంటూ అందులోంచి వాటర్ వస్తుంది కదా, అది వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనం మగ్గించుకోవాలి. ఆ లోపల టమాటాలు కూడా సాఫ్ట్గా అయిపోతాయి. చూడండి, టమాటాలు సాఫ్ట్గా అయిపోయినాయి. ఈ పచ్చడి ఎందులోకైనా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, టమాటాలన్నీ సాఫ్ట్గా అయిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చల్లగా అయిన తర్వాత మనము మిక్సీలో వేసుకోవాలి. రోలు ఉంటే రోట్లైనా నూరుకోవచ్చు, చాలా ఈజీగా నలిగిపోతుంది. సాఫ్ట్గా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసాను, ఒక 15 అలా వేసాను వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇంకా వెల్లుల్లిపాయలు ఫస్ట్ మిక్సీలో వేసి గ్రైండ్ చేశాను. వెల్లుల్లిపాయలు నలిగిన తర్వాత ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న పచ్చిమిరపకాయలు టమాటాలు అన్నీ వేసుకొని మీకు ఒక్క తిప్పు తిప్పితే పచ్చడి రెడీ అయిపోతుంది. ఎక్కువ తిప్పాల్సిన అవసరం లేదు, ఊరికే ఒక్కసారి అలా తిప్పంగానే నలిగిపోతుంది. బాగా సాఫ్ట్గా ఉడికిపోయినాయి కదా. రోట్లో కూడా తొందరగా నలిగిపోతుంది. ఒకవేళ రోట్లో నూరుకోవాలంటే రోట్లో అయినా నూరుకోవచ్చు, తొందరగా మెదిగిపోతుంది.
చూడండి, ఒక్కసారి తిప్పంగానే పచ్చడి రెడీ అయిపోయింది. సాల్ట్ ముందే వేసుకున్నాం కాబట్టి ఇంకా ఏమీ వేయనవసరం లేదు. వెల్లుల్లిపాయలు ఒక్కటేసి గ్రైండ్ చేశాను. చాలా సూపర్గా ఉంటుంది, ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను వడల్లోకి చేశాను ఈ పచ్చడి. వడలు ముందే మీకు చూపించాను కదా, ఇప్పుడు పచ్చడి చూపిస్తున్నాను ఎలా చేశానని. చాలా చాలా బాగుంటుంది. సూపర్ కాంబినేషన్ అనమాట. ఎందులోకైనా చాలా సూపర్గా ఉంటుంది. ఉప్మాలోకైతే ఇంకా సూపరు, వడల్లోకి కూడా సూపరు, అన్నంలోకైనా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా అదిరిపోతుంది. ఇంకా తింటూనే ఉండాలనిపిస్తుంది కడుపు నిండినా కానీ, అంత బాగుంటుంది. ఒకసారి మీరందరు ట్రై చేయండి.